నమస్కారం. నా పేరు ప్రమీల సూర్యదేవర. ప్రస్తుతం టెక్సాస్ రాష్ట్రం శాన్ అంటోనియోలో నివాసం. నైన్టీన్ సెవెంటీ ఫోర్ సెప్టెంబర్లో ఒహాయో రాష్ట్రంలోని సిన్సినాటి సిటీకి వచ్చాను. నైన్టీన్ నైంటీ జనవరి నెలలో విందు అనే చిన్న ఇండియన్ రెస్టారెంట్ ప్రారంభించి దాదాపు పది సంవత్సరాలు విజయవంతంగా నడిపాను. టూ థౌజండ్ ఫోర్ జనవరి నుండి టెక్సస్ రాష్ట్రంలోని శాన్ అంటోనియోలో నివాసం. చిన్నతనం నుండి వ్రాయటం చాలా ఇష్టం. నా కంటికి ఆసక్తికరమైన విశేషం ఏది కనిపించినా డైరీలో రాసుకోవటం అలవాటు. కొద్ది రోజుల తర్వాత ఆ డైరీలోని విశేషాలకు నా ఊహలు జత కలిపి కథలు వ్రాసేదాన్ని. అలా వ్రాసుకున్న కథలు బయటకు తీసి నాకు నేనే చదువుకోవటం తప్ప అవి ప్రచురణకు పంపించాలనే ఆలోచన కలగలేదు. అలాగే కథలు, నవలలు చదవటం చాలా చాలా ఇష్టం. ఒక్క కథలే కాదు, కాగితం మీద అక్షరాలు కనిపిస్తే అది చదవందే తోచదు. ఇప్పటికీ అలవాటు కొనసాగుతూనే ఉన్నది. నా మొట్టమొదటి కథ భయం టూ థౌజండ్ సెవెన్ డిసెంబర్ మరియు టూ థౌజండ్ ఎయిట్ జనవరి తెలుగునాడి మాసపత్రికల్లోనూ, రెండవ కథ కదిలే బొమ్మలు టూ థౌజండ్ టెన్ విపుల మాసపత్రికలోనూ ప్రచురించబడ్డాయి. దానితో నా కథలు కూడా ప్రచురణకు పంపించవచ్చు అనే ధైర్యం వచ్చేసింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చిలో ప్రచురింపబడిన నా మొదటి నవల అనుబంధాలు ఆవేశాలు చదివిన పాఠకులు ఇచ్చిన స్పందనతో రెండవ నవల అనురాగ సంగమం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ప్రచురించడం జరిగింది. నా కథలు నెచ్చలి వెబ్ మాసపత్రికలో ప్రచురింపబడినవి. ఆస్టిన్ సాహిత్య సభలో పాల్గొని స్వీయ రచనలు చదువుతుంటాను. ప్రఖ్యాత సాహితీవేత్తలు, రచయితలు, రచయిత్రులు శ్రీ ఓలేటి పార్వతీశం గారికి, శ్రీ రామాయణం ప్రసాదరావు గారికి, శ్రీమతి దుర్వాసుల కామేశ్వరి గారికి, శ్రీమతి మన్నెం శారద గారికి ఈ పురస్కారం అందజేయటం చాలా ఆనందకరమైన విషయం. నా రచనలను ప్రోత్సహిస్తున్న మందపాటి సత్యం గారికి, రామ్ డొక్కా గారికి, ఉమాభారతి కోసూరి గారికి కృతజ్ఞతలు. నన్ను రచనలు వ్రాయమని ప్రోత్సాహపరుస్తూ నాకు అనుభవం లేని టెక్నాలజీ విషయాల్లో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న నా చిరంజీవులకు శుభాశీస్సులు.